రావాల్సి 4-5 మేము వచ్చేసరికల్లా. చూడండి, గమనించండి. అంటే ఒక గాయపరచబడిన సందర్భాల్లో దేవుడు మన గాయాలు కట్టడానికి, అలాగే రెండోది దేవుడు తన దాసుల్ని, ఆయన పరిచారకుల్ని, ఆయన దాసుల్ని మొదటగా దేవుడైతే, అలాగే రెండో దాసుల్ని గాయపరచబడిన వారిని కట్టలు కట్టడానికి దేవుడు వాడుకుంటాడు. అందుకే కాపరి యొక్క ఆవశ్యకత బైబిల్ ఎందుకు చెబుతుంది? దేవుని మొదటగా దేవుడు మన ప్రధాన కాపరి అయితే, రెండోది ఎఫెసీ 4:13 ప్రకారం ఆయన కాపరులు నియమించిందని చెప్పినాడు దేవుడు. సంఘములు, ప్రతి సంఘములో కాపరు ఉండాలి, దైవ సేవకులు ఉండాలి. ఎందుకు ఉండాలంటే బైబిల్లో దేవుడే చెబుతున్నాడు కాపరు చేసిన పనులు ఏంటో చెబుతున్నాడు. కాబట్టి అలాగే కాపరిగా గాయాలు కట్లు కట్టాలి. కాపరి పని దుర్బలంగా ఉన్న దాన్ని ఏం చేయాలంట? దుర్బలం అంటే అర్థం ఏంటి? బలహీనంగా ఉన్నవారు కదా, అందుకే బలపరచమన్నాడు. అంటే బలహీనంగా ఉన్నవారిని బలపరచాలి. అదే సమయంలో క్రొవ్విన వాటికి, బలము గల వాటికి శిక్షను, అంటే ఇదేమో ఆధ్యాత్మికంగా మనం శిక్షించడం ఏంటంటే క్రమశిక్షణ కొరకు ఇచ్చేది. ఆత్మీయమైన ఒక తల్లిదండ్రులు బిడ్డల్ని ప్రేమిస్తారు, గద్దిస్తారు, శిక్షిస్తారు ఆత్మీయ ప్రేమతో, అలాంటి శిక్షణ. కాబట్టి ఇలాగా ఈ కాపరి చేసే పనులు మనకు కనబడతా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నాం కదండి. అందుకే దేవుడు ఏర్పరుచుకున్న కాపరిగా ఎందుకు ప్రతి సంఘంలో కాపరు ఉండాలి? ఇదన్నా సంఘాల్లో కాపరు లేదు. దేవుడు ఇది వాక్యం ఉద్దేశం ఏంటంటే నేను కాపరు నియమించదని పాత్రలో దేవుడు చెప్పాడు. కొత్త నిబంధనలో ఎఫెసీ 4:13 సంఘము క్షేమాభివృద్ధి పొందుటకు, మరి పరిచర్య ధర్మం జరుగుటకు అపోస్తులుగాను, ప్రవర్తకులుగాను, సువార్థికులుగాను, బోధకులుగాను, కాపరులుగాను దేవుడు నియమించినాడు. కనుక ప్రతి సంఘములో కాపరు ఉండాలని బైబిల్ చెబుతుందంటే అది దేవుని ఉద్దేశం. దేవుని ఉద్దేశాన్ని మనం తునీకరించకూడదు. చాలా చోట్ల వాళ్ళు దేవుని సేవకులు మాకు వద్దు, అవసరం లేదు, మేమే చేసుకుంటామంటే అది వాక్యానికి విరుద్ధం. దేవుని ఉద్దేశాన్ని తునీకరిస్తున్నట్టు. ఇంకొక విధానంలో చేస్తే తప్పు కాదు. ఒకవేళ కొన్ని ప్రాంతాల్లో ఉంటుందండి, కొన్ని ప్రాంతాల్లో సంఘాలకు వేరే వేరే ప్రాంతం, మన వేరే నార్త్ ఇండియా చూస్తాం, అక్కడ దేవుని సేవకులు తక్కువ ఉండరు, ఆ ప్రాంతం తక్కువ. అలాగే వాళ్ళకి ఆశ ఉంటుంది, దేవుని సేవకులు కావాలి, మాకు మధ్యలో పరిచయం చేసి మాకు వాక్యం బోధించి ప్రార్థించే బలపరిచే వాళ్ళు కావాలి ఆశిస్తారు. కానీ అక్కడ సేవకులు లేని పరిస్థితి, కావాలని ఆశిస్తారు, లేరు అనుకో, అలాంటిది తప్పు కాదు. అర్థమవుతుందా? అంటే వాళ్ళకి ఆశిస్తారు. ఇంతెందుకు మీకు అర్థం కావంటే, ఒకసారి భక్త్ సింగ్ గారి దగ్గరికి కొంతమంది విశ్వాసులు వచ్చారంట. వచ్చి, బ్రదర్ మాకు సంఘ సేవకుని పంపించింది, మాకు దైవ సేవకుని పంపించింది మాకు సంఘానికి అని, మా ఊర్లో అన్నాడు. ఆయన అన్నాడు, ఆయన పరీక్షించడానికి అన్నాడు. ఆయన వెంటనే అన్నాడు, వెంటనే ఓకే అన్నాడు, ప్రార్థన చేయాలి దేవుని చిత్తం కానీ వాళ్ళు భక్త్ సింగ్ గారు. ఆయన అంటే ఒక ప్రశ్న వాళ్ళు పరీక్షించడానికి అంటారు, మీకెందుకు మీరంతా 10 మంది కూడా లేరు కదా, మీకెందుకు సేవకుడు అన్నాడంట. అప్పుడు లేదు బ్రదర్, మీరు సేవకుని ఎలా ఆయన పరీక్షించడానికి దేవుడు చేస్తారనుకోండి, ఆయన పరీక్షించడానికి అంట, మీరు 10 మంది కూడా లేరు, మీరు సేవకులను కుటుంబం పంపిస్తే మీరు ఎలాగ, మీ పరిస్థితి ఏంటి, మీరే అమాయక పేదగా ఉన్నారు, ఇలాగ పరిస్థితులు ఏంటంటే, లేదు ప్రార్థన దేవుడు బ్రదర్, దేవుడు సహాయం చేస్తాడు, దేవుడు పోషిస్తాడు, దేవుడు సహాయం చేస్తాడని వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటా ఉంటే ప్రార్థన చేసి దేవుడి సమాధానాన్ని బట్టి అప్పుడు వాళ్ళకి దైవ సేవకులు చేశాడు. అంతేందుకు మేము దైదలు వెళ్ళినప్పుడు దైద చిన్న గ్రామం, 7గురే ఉండేవాళ్ళు. మాకు మ్యారేజ్ చేసి పంపించినప్పుడు 7గురే, వాళ్ళు ఎవరు జాబులు కూడా ఒక్కరు కూడా లేరు, అంత కూలి పని చేశారు దైద గ్రామం. వాళ్ళు బాప్తీసం తీసుకున్న నలుగురు ఐదుగురే, మళ్ళీ బాప్తీసం తీసుకున్న నలుగురు ఏడుగురులో 10 మంది కూడా లేరు, అసలు కనీసం స్థలం కూడా లేదు అద్దింట్లో. మళ్ళీ అద్దింట్లో దైవ సేవకులు పంపించారు. దేవుడు సహాయం చేశారు. 6 సంవత్సరాలు అక్కడ మందిరం కట్టబడింది. దేవుడు పోషించి, అంటే పోషించేది ఎవరంటే దేవుడు. చాలామందికి ఈ సంఘాలకు, చాలా సంఘాలకు తెలియట్లా. ఈ 6-7 మంది ఉన్న దైదకే మమ్మల్ని దైవ సేవకులు ప్రార్థన చేసి వాళ్ళు పంపించారు. వాళ్ళు పంపించారు మాత్రమే లేదు, వాళ్ళు పంపించారు ప్రార్థన మ్యారేజ్ చేసి. 7 ఉన్నారు కదా, అంటే అక్కడ ఉన్న కూడా వద్దని చెప్పాలి, ఒకరు కూడా వాళ్ళు ఇష్టపడ్డారు, సంతోషపడ్డారు అక్కడ దైదకి వెళ్ళి. చూడండి, చాలా సంఘాల్లో ఒకప్పుడు ఎట్లా ఉండేవాళ్ళంటే 10 మంది లేకపోయినా కొద్ది మంది అయినా సరే మాకు సేవకులు కావాలండి, మాకు సేవకులు కావాలండి అనేవాళ్ళు. ఇప్పుడు చాలా సంఘాలు చూస్తారు, చాలా సంఘాలు చూసిన సంఘాలు ఉన్నాయి. ఒక్కో సంఘాలు 30-40 మంది ఉంటారు, ఒక్కో సంఘాలు 100 మంది పైన ఉంటారు కొన్ని సంఘాల్లో. ఆ సంఘాల్లో వాళ్ళు ఏమంటారంటే మాకు సేవకుడు వద్దండి, మేము పోషించలేమండి. ఇంకొక సంఘం ఉన్నారు, వాళ్ళు ఏమంటారంటే సేవకుడు మీరు ఎలా భరించగలుగుతారు, మేమే పోషించలేకపోతున్నాం, మాకే భరించడం మాకే చేత కాదు కనుక మేమే మాకు సేవకుని పెట్టుకోలేదు. అక్కడ 100-150 మంది ఉంటారు. ఆ పేర్లు వద్దులే కానీ, ఇవన్నీ వాస్తవ రియల్, ఇవన్నీ సంగతులు వాస్తవ సంగతులు, ఆ పేర్లు వద్దులే కానీ. అయితే మీరు ఎలాగా మీకు సంఘానికి అంటారు. అంటే చూడండి, కనీసం 30 మంది 10 మంది లేకపోయినా ఆ దినాల్లో దైవ సేవకుల్ని విశ్వాసంతో దైవజనులు వేసేవాళ్ళు, సంఘస్థులు కోరుకునేవాళ్ళు. ఈ దినాల్లో ఎంత విచారకరమైన అంటే 30-40 మంది, 50 మంది ఉన్న సంఘాలు కూడా సేవకులు లేరు, 100 మంది పైగా ఉన్న సంఘాలు కూడా సేవకులు లేరు. కాబట్టి బైబిల్ ఏం చెబుతుందంటే దేవుడు తప్పనిసరిగా ప్రతి సేవకుడు, దేవుడు తన సేవకులను ఏర్పరచుకున్న సేవకులు ఉండాలని బైబిల్ చెబుతోంది. గొర్రెల కాపరి, ఎఫెసీ 4:11 ఆయన కాపరులను నియమించదని అన్నాడు. కాబట్టి చూడండి, అందుకే ఎవరైతే సేవకులు వద్దంటున్నారో వాళ్ళు పెద్దలు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, వాళ్ళు వాక్యానికి విరుద్ధంగా ఉన్నారని బైబిల్ చెబుతాం. అలాంటి మనసు ఉంటే దయచేసి అలాంటి వారు లైవ్ ద్వారా ఉంటున్న ఎవరైనా మీరు తెలుసుకుంటే మనసు మార్చుకోవాలని ప్రేమతో క్రీస్తు ప్రభుపేట మనసు తెలియాలి. మీకు తెలియక మీరు విశ్వాసులుగా పెద్దలుగా మీరు ఎవరైతే ఉన్నారో సేవకులు వద్దంటున్నారో దయచేసి ఈ వాక్యం ప్రకారం మీరు మనసు మార్చుకోండి. భక్త్ సింగ్ గారికి ఒక దైవ సేవకుడే, ఆయన వద్దనుకుంటే మరి సీయోనికి వచ్చిన దైవ సేవకులు కనుక మనం ఇంకా పేర్లు ఎందుకని ఆ దైవ సేవకుల ద్వారా మనం కూడా సాక్ష్యాలు ఇచ్చారు. ఎంతమంది దైవ సేవకులు సేవ చేశారు ఈ ప్రాంతంలోని సాక్ష్యాలు ఇచ్చారు. ఆ దైవ సేవకులు లేకపోతే కదా. అందుకే దైవ సేవకులు ఉండాలి, బాధ్యత గల సహోదరులు ఉండాలి, విశ్వాసులు ఉండాలి, పరిచయం అందరూ కావాలి. సేవకులు వద్దని మేమే చేసుకుంటామంటే అది వాక్యానికి విరుద్ధం, దేవునికి విరుద్ధం, దేవుని ఉద్దేశానికి విరుద్ధమని బైబిల్ వాక్యం లేఖన ఆధారాలు ఉన్నాయి. ఇంకా చాలా చాలా లేఖన ఆధారాలు కూడా ఉన్నాయి. సరే, మనం చూస్తాం దేవుడు కాపరిగా, దైవ సేవకులు కాపరిగా మనకు.